Farzana Manga Haseena Begum, M D Razak, Yachamalini Kavitha Srinivasarao,
కొత్తగా వచ్చింది.
మనకు అప్లికేషన్స్ మీ సేవ ఎంప్లాయీస్ వచ్చి అప్లికేషన్ లేని వాళ్ళు కూడా మనకు అప్లికేషన్స్ తీసుకుంటారు అన్నమాట.
ఆఫ్ కోర్స్, ఇప్పుడు వీళ్ళకి అందరికి వస్తాయి అన్నట్టు
రేపటి నుంచి మనకు దాని మీద ఎంక్వైరీ ఉంది, ఎంక్వైరీ చేయాల్సిన లిస్ట్
ఎంక్వైరీ చేయవలసింది.
చేయాల్సింది. అంటే మనకు ఆన్లైన్లో వచ్చిన లిస్ట్ ఇది.
వచ్చి
ఇంకేమైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే మనం అప్లికేషన్ తీసుకుంటాం.
Ration card,
ration card
housing,
మన ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్ మొన్న మనం ఎంక్వైరీ చేసాం.
వివిధ రూఫ్ టైప్ రెసిడెన్షియల్ చెప్పు చెప్పు.
Jamila Nurjahan,
వాళ్ళే
మనమే.
Mohammed Razak, Naira Parveen, Farzana Begum, Shabana Azmi, Mohammed Sarfuddin, Fatima Begum, Moinuddin, Safia Anjum, Sheikh Majeed, Parveen, M D Fasiuddin, Mumtaz Begum, Asma Nikhat భర్త ఎండి అనీష్ అహ్మద్, జవేరియా అంజుమ్ భర్త మొహమ్మద్ ఇలియాస్, అస్రియా నాజ్, జాకీర్ అహ్మద్, సీమా పర్వీన్, ఎండి
రేషన్ కార్డు,
అదే ఇంద్రమ్మ.
రేషన్ కార్డు కాదు. ఎవరైనా మాట్లాడతారా? నేను మాట్లాడతాను.
మీకు డౌట్స్ ఉంటే లబ్ధిదారులు దయచేసి మాట్లాడుతూ కోరుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ఇది అమల్లో ఏదైతుందో నిజమైన లబ్ధిదారులకు అందింప చేయాలనే ఒక భావన సంకల్పంతో जो असली हकदार रहते उन लोगों को दिलवाना.
దాని కొరకు ఏదైతే ఉందో ఇవాళ ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసిందమ్మా. ఈ గ్రామ సభల ద్వారా మొదటిది, ఏ సంక్షేమ కార్యక్రమం అయినా అర్హత సూచించేది రేషన్ కార్డు. రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్. ఆ రేషన్ కార్డు ఉంటేనే ఇలా ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మనకు అర్హత లభిస్తుంది. దానికి ఏమైపోయిందంటే అమ్మ, గత దశాబ్ద కాలంకెళ్ళి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అవుతుందబ్బా. ఈ పదకొండు సంవత్సరాల గత పది సంవత్సరాల పాలనలో ఈ రేషన్ కార్డు కొత్తగా ఇచ్చేది అసలు అది పూర్తిగా మర్చిపోయిందబ్బా. ఉమ్మడి రాష్ట్రం ఉండంగా ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు తప్ప మధ్యలో పదేళ్ళు ఏదైతుందో రేషన్ కార్డు జారీ ప్రక్రియ దాన్ని చేపట్టలేదు. దాంతో ఏమైపోయింది, ఇవాళ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు మనకు అర్హత అనేది పొందలేకపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ రేషన్ కార్డు ఇవాళ నిరుపేద వర్గాలకు అర్హత సూచిస్తుందో దాన్ని జారీ చేయాలనే సంకల్పంతో ఇవాళ ఇంకో ఈ గ్రామ సభ ద్వారా, అంటే వాస్తవంగా గతంలో ప్రజా పాలనలో మనం దరఖాస్తు పెట్టుకున్నాం, అట్లా మీ సేవ ద్వారా కూడా పెట్టుకున్నాం మనం. వాటికి తోడు కొద్దిమంది ఏదైతుందో ఈ గ్రా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ, మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ కొద్దిమంది పేర్లు ఇందులో రాలేదు. ఇప్పుడు చదివిండు మన అధికారి చదివిండు. ఆ రానోళ్ళు కూడా మీరు ఏ విధమైన ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటంటే ఇవాళ పట్టణ ప్రాంతంలో రెండు లక్షల రూపాయల కంటే ఆదాయం దిగువన ఉండాలి. ఈ రేషన్ కార్డుకు అర్హత అనేది इनकम जो है दो लाख से कम रहना, दो लाख से कम जिसको रहते फैमिली वो रेशन कार्ड का हकदार बन जाते। अगर एक बार रेशन कार्ड मिल गई तो जिसको घर नहीं है घर मंजूरी मिल जाता। నిరుపేద వర్గాలు కిరాయి ఇళ్లలో ఉంటారమ్మా, లేక సొంత స్థలాలు ఉండి కూడా ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఆర్థిక స్తోమత ఉండదు, లేకపోతే పాత ఇండ్లు ఏదైతుందో కూలిపోయి ఉంటాయి. వాళ్ళకందరికీ కొత్త ఇండ్లు మంజూరీ కల్పించడానికి ఈ రేషన్ కార్డు అర్హత అమ్మని చెప్పండి. కాబట్టి వీళ్ళ ముందర ఈ రేషన్ కార్డు అనేది జారీ చేయాలని సంకల్పించింది. మీరు రేషన్ కార్డులకు సంబంధించి ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. వీళ్ళు సంబంధిత ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ ఏదైతే చదివి వినిపించిండో నారాయణ చదివి వినిపించిండో దానికి అనుగుణంగా పేర్లు వచ్చిన వాళ్ళే వచ్చినాయి. రానోళ్ళు కూడా ఏదైతున్నదో మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంటుంది తప్పనిసరిగా అమ్మని చెప్తారు రేషన్ కార్డు సంగతి. దాని తదుపరి ఇల్లు, అన్నిటికన్నా ముఖ్యమైనది ఇల్లు తల్లి. ఆ ఇంటికి సంబంధించి వాస్తవంగా జగిత్యాల పట్టణంలో నిరుపేద వర్గాలు ఎక్కువ ఉన్నారని చెప్పని నాకు గుర్తుందమ్మా. నేను రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో అప్పుడు నేను ఎమ్మెల్యే ఉంటే ఎనిమిది తొమ్మిదిలో शायद पंद्रह साल पहले दो हज़ार आठ नौ में दो हज़ार आठ नौ में ఎక్కడ లేని విధంగా జగిత్యాల ఏదైతుందో నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేయాలని చెప్పని నూకబెల్లి దగ్గర స్థలాన్ని సేకరించాం. दो सौ एकड़ जमीन जो है ఖరీదే నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేసి నిరుపేద వర్గాలకు ఇవ్వాలని చెప్పని తలంచి తలా తొంభై గజాల చొప్పున ప్లాట్ ఏర్పాటు చేసినాం. తొంభై గజాలు లేఅవుట్ చేసినాం, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం. అర్హతకు అనుగుణంగా ఎవరెవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి అందరికీ ఏదైతుందో మున్సిపాలిటీ అప్పుడు డ్రమ్లు తింపుకుంటే ఏదైతుందో ఎవరు చిట్టి వాళ్ళు తీసుకున్నట్టు ఇండ్ల లబ్ధిదారులు ఎంపిక చేసినాం. జ్ఞాపకం ఉన్నదా? అప్పుడు రైతు బజార్ ఉంది ఇక్కడ ఒకటి. ఆ రైతు బజార్లో ఏదైతే డ్రమ్లు తిప్పిస్తే మీ చిట్టి మీరు ఏరుకున్నారు. నీకు వచ్చిన చిట్టి నెంబర్ ఉన్నది కదా, అది అప్పుడు నువ్వు ఏరుకున్న చిట్టి తల్లి. అప్పుడు అందరి నాలుగు వేల ఇల్లు మంజూరు ఇచ్చిన మామ. ఇది ఎప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో. సరే తర్వాత ఏమైపోయింది? సరే నా అదృష్టం బాగాలేకనా లేకుంటే కా కా ఏది ఏమైనా కానీ ఆ ఇండ్లు అట్లే నిలిచిపోయినాయి. కొన్ని బేస్మెంట్ అయినాయి, కొన్ని లెంటలు అయినాయి, కొన్ని రూఫ్ లెవెల్ అయినాయి. కానీ ఏదైతే తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏదైతుందో దాన్ని పూర్తి చేస్తే అది ఉపయోగం ఉంటాయని చెప్పిన భావనతోని పూర్తి చేయలే, అవి అట్లే ఆపేసింది. ఆపేసిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని ఒక దాన్ని చేపట్టి, సరే ఏదైనా ఒక ఇల్లు మంచిదే కార్యక్రమం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా మంచిదే, కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేపట్టని అంతకంటే ముందు సొంత ఇల్లు నిర్మాణ కార్యక్రమాన్ని ఏదైతే మనం చేపట్టామో దాన్ని కూడా పూర్తి చేసేది ఉండే, అది పూర్తి చేయకుండా మధ్య ఆపేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణంలో కూడా ఏదైతుందో సరే అవి కూడా వాళ్ళు నాలుగు వేలు మూడు వేలు ఐదు వందలు పంచిండ్రు. కానీ కొద్దిమందికి వచ్చినాయి, కొద్దిమంది రాలేదు. ఆ వచ్చిన దానిలో కొద్దిమంది అర్హత ఉన్నోళ్ళు ఉన్నారు, కొద్దిమంది అర్హత లేని వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక అపవాదు కూడా ఉన్నది. ఈ అర్హత ఉండి ఇల్లు రాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారమ్మా.